మనిషి జీవితం మొత్తం మన కంటికి కనిపించే ఈ శరీరం చుట్టే తిరుగుతున్నట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆహారం, నిద్ర, పని, వ్యాధి, వృద్ధాప్యం ఇవన్నీ శరీరానికి సంబంధించినవే కాబట్టి శరీరమే మనల్ని నడిపిస్తోంది అని మనం అనుకుంటాం. కాని నిజమది కాదు. ఎందుకంటే మనిషిని నడిపించేది ఈ కనిపించే శరీరం కాదు. అసలు మనిషిని నడిపించేది అతని మనస్సు. అంటే అతని ఆలోచన, భయం, కోరిక, జ్ఞాపకం. ఎందుకంటే చూడండి, మన ఒక్క ఆలోచన మారితేనే మన దారి మారిపోతుంది. ఏదైనా భయం పుట్టగానే మన అడుగు సహజంగానే వెనక్కి పడుతుంది. ఒక పాత జ్ఞాపకం మేల్కొంటే అది జరిగినది ఎప్పుడో అయినా బాధ మాత్రం మళ్లీ ఇప్పుడే జరిగినట్టే అనిపిస్తుంది. అంటే మన చర్యల వెనుక ఉన్న అసలు శక్తి ఈ శరీరం కాదు, మనసే. అందుకే శాస్త్రాలు ఈ మనసుకే ఒక స్పష్టమైన పేరు పెట్టాయి, అదే సూక్ష్మ శరీరం. ఇక్కడ ఒక ముఖ్యమైన స్పష్టత అవసరం. సూక్ష్మ శరీరం అంటే కనిపించని మరో దేహం లేదా శరీరంలో ఎక్కడో ఒక మూలలో ఉన్న వస్తువు కూడా కాదు. సూక్ష్మ శరీరం అంటే మనలో పనిచేసే అంతర్గత వ్యవస్థ మొత్తం. అంటే మన ఆలోచనలు, భావాలు, మన బుద్ధి తీసుకునే నిర్ణయాలు, మన కోరికలు, భయాలు, నేను అనే భావన, గత జన్మల నుంచి మిగిలిన పాప, పుణ్యాల ముద్రలు ఇవన్నీ ఈ సూక్ష్మ శరీరంలోనే ఉంటాయి. ఇది శరీరంలో ఎక్కడ ఉంటుంది అని అడగడం అంటే మొబైల్లో సాఫ్ట్వేర్ ఎక్కడ ఉంటుంది అని అడిగినట్టే. ఎందుకంటే సాఫ్ట్వేర్ ఒక మూలలో ఉండదు, అది మొత్తం మొబైల్ను నడిపిస్తుంది. అలాగే శరీరం మొబైల్ అయితే సూక్ష్మ శరీరం దాన్ని నడిపించే సాఫ్ట్వేర్. అంటే మన ఆలోచనలు, నిర్ణయాలు, కోరికలు, భయాలు ఇవన్నీ అదే సాఫ్ట్వేర్లో భాగం. కాబట్టి మనిషి బ్రతికున్నంతకాలం ఈ సూక్ష్మ శరీరమే కనిపించే ఈ స్థూల శరీరాన్ని ఆధారంగా తీసుకుని పనిచేస్తుంది. అంటే మనసు ఆలోచిస్తుంది, బుద్ధి నిర్ణయాలు తీసుకుంటుంది. కాని ఆ ఆలోచనలు, ఆ నిర్ణయాలు శరీరాన్ని సాధనంగా చేసుకుని బయటికి వ్యక్తమవుతాయి. కాని మనిషి మరణ క్షణంలో ఒక ముఖ్యమైన మార్పు జరుగుతుంది. ఈ స్థూల శరీరం పనిచేయడం ఆగపోతుంది, శ్వాస ఆగుతుంది, శరీరం ఇక స్పందించదు. అప్పుడు ఏం జరుగుతుంది? స్థూల శరీరం ఇక్కడే ఆగపోతుంది, కాని సూక్ష్మ శరీరం మాత్రం ఆత్మను ఆధారంగా చేసుకుని కొనసాగుతుంది. ఈ స్థితినే శాస్త్రాలు సూక్ష్మ శరీరయానం లేదా సూక్ష్మ శరీర ప్రయాణం అని అంటాయి. ఇది మనం సాధారణంగా అర్థం చేసుకునే ప్రయాణం కాదు. అంటే శరీరం ఒక చోటు నుంచి మరో చోటికి నడిచి వెళ్లడం కాదు. యానం అంటే మనసు తన స్థితిని మార్చుకోవడం. అంటే జీవితంలో మనం ఏ ఆలోచనలను మళ్లీ మళ్లీ ఆలోచించామో, ఏ కోరికలకు లోనయ్యామో, ఏ భయాలను పోషించామో అవి అన్ని మనసులో ఒక లోతైన ముద్రగా మారిపోతాయి. మరణం తర్వాత ఆ ముద్రలే సూక్ష్మ శరీరానికి దారిగా మారుతాయి. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, మరణం తర్వాత మనం ఎక్కడికి వెళ్తామో ఆ క్షణంలో కాదు, జీవితం మొత్తం మనం ఎలా ఆలోచించామో దానిపైనే నిర్ణయమవుతుంది అని. ఎందుకంటే జీవితం మొత్తం మనం ఎలా ఆలోచించామో, మనసు ఏ స్థితికి అలవాటు పడిందో, ఏ దిశలో సహజంగా తిరిగేదో అదే మరణ సమయంలో స్వయంగా బయటపడుతుంది.
అందుకే శరీరం అక్కడే ఆగిపోయినా కాని మనసు మాత్రం తన సృష్టించిన దారిలోనే ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. అంటే మరణం తర్వాత మనసు కొత్తగా ఏదీ సృష్టించదు. జీవితం అంతా మనం తయారు చేసుకున్న మనస్థితులనే అనుభవాలుగా మార్చుకుంటుంది. అంటే మనసుమీద బలమైన కోరికలు, తీరని భయాలు, భారం ఎక్కువగా ఉంటే మరణం తర్వాత అనుభవం కూడా భారంగా మారుతుంది. అలాగే మనసు స్వచ్ఛంగా, శాంతంగా, ఆసక్తులు తక్కువగా ఉంటే అనుభవం కూడా తేలికగా మారుతుంది. ఇవే స్వర్గం, నరకం, ప్రేతస్థితి అనుభవాలు. అంటే శాంతి ఎక్కువైతే స్వర్గం, అశాంతి ఎక్కువైతే నరకం. అటు ఇటు నిలిచిపోయిన స్థితి ప్రేతస్థితి. అన్నీ మనసు స్థితులే. అందుకే శరీరం లేకపోయినా అనుభవం ముగియదు, అనుభవించే విధానం మాత్రమే మారుతుంది. అంటే శరీరం పోయింది కాని మనసు సృష్టించిన దారిలో అనుభవం కొనసాగుతుంది. ఇదే సూక్ష్మ శరీర యానం యొక్క సంపూర్ణ అర్థం. కాబట్టి మరణం అనేది చీకటి కాదు, ముగింపు కాదు. అది కేవలం ఒక తలుపు మాత్రమే. ఎలాంటి జీవితం గడిపామో, ఎలాంటి మనస్థితిని పెంచుకున్నామో అలాంటి తలుపే మరణ సమయంలో తెరుచుకుంటుంది. మనసు భారంగా ఉంటే భారమైన తలుపు, మనసు స్వచ్ఛంగా ఉంటే స్వచ్ఛమైన తలుపు తెరుచుకుంటుంది. అందుకే శాస్త్రాలు ఒక హెచ్చరికలా చెబుతాయి, జీవితం మన చేతుల్లో ఉన్నప్పుడే మనసును శుద్ధి చేసుకోవాలి. ఎందుకంటే మరణం తర్వాత మనతో వచ్చేది డబ్బు కాదు, బంధాలు కాదు, పేరు కాదు. మనతో వచ్చేది మనసే. మనసే మన స్వర్గం, మనసే మన నరకం. ఇదే సూక్ష్మ శరీర యానం యొక్క అసలైన సత్యం. ఇలాంటి మరిన్ని లోతైన ఆధ్యాత్మిక సత్యాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తప్పకుండా చెప్పండి. నమస్తే.